Hello guys, welcome back to Surreal Sarika. ఇవాళ మేము లింగం పూజ పెట్టుకున్నాం అనమాట గల్లీ గణేష్ దగ్గర. చాలామంది అటెండ్ అవ్వాలనుకున్నారు, కానీ పిచ్చి వర్షం పడిందనమాట. సో లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, మీకు అప్పుడు తెలుస్తుంది ఏమైందని. సో మేము ఫస్ట్ ఇది ముగ్గు మొత్తం చరణ్ వేసాడనమాట, శివలింగం డ్రాయింగ్ అంతా. మ్యాక్సిమం శివలింగంలో బ్లాక్ ఉంటుంది కాబట్టి ఆ బ్లాక్ కలర్ మేము మన బొగ్గు ఉంటుంది కదా, బొగ్గుని బాగా కొట్టి దాన్ని చెరిగితే వచ్చిన కలర్ ఉంటుంది కదా, దాంతో చేసామన్నమాట, రాళ్ళుప్పు కలిపి. ఈ రెడ్, ఆరెంజ్ మిగతా కలర్స్ మాత్రం కలర్సే కలిపాము డైరెక్ట్గా. సారీ అవి కూడా కలర్స్ కాదు, కుంకుమ ఇంకా పసుపు అనమాట. సో వాటితో చేశారు. ఈ వైట్ ఉంది కదా, ఇదేమో బియ్యపిండి అనమాట, బియ్యపిండితో చేసాము. చాలా బాగా వచ్చింది లాస్ట్కి. ఇంకా అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో నుంచి పిండి ప్రమిదలు ఉంటాయి కదా, మామూలుగా బియ్యపిండితో చేస్తారనమాట. ఆ ప్రమిదలు తెచ్చుకున్నారు అనమాట. ఒక్కొక్కరు 21 తెచ్చుకున్నారు. ఇంకా నేను పంచామృతం ప్రిపరేషన్కి అన్ని ఫ్రూట్స్ కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అందరూ దేవుడి దగ్గర మొత్తం సర్దుతున్నారు, ఎవరి దీపాలు వాళ్ళు అలంకరిస్తున్నారు శివలింగం డిజైన్ పైన. దీపాలన్నీ శివలింగం చుట్టూ, త్రిశూలం చుట్టూ అట్లా నీట్గా అలంకరించిన తర్వాత నెక్స్ట్ ఇంకా పూజ స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకా పంచామృతం నెక్స్ట్ అందరూ మిక్స్ చేస్తున్నాము. వచ్చిన పంతులు గారు అన్నీ చేశారనమాట. మేము జస్ట్ ఫ్రూట్స్ అవన్నీ యాడ్ చేసి నెయ్యి అవన్నీ యాడ్ చేస్తున్నాం అంతే. ఆయన షుగర్, పాలు, పెరుగు ఆల్రెడీ యాడ్ చేశాడు, నెయ్యి కూడా. నెక్స్ట్ ఇదనమాట మా ప్రిపరేషన్. అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా పూజ స్టార్ట్ చేయాలి. పసుపు ఇంకా కుంకుమ ఇంకా గంధం నీళ్ళు కలుపుతున్నారనమాట. నెక్స్ట్ అభిషేకం కోసం అన్నీ రెడీ చేస్తున్నారు. అండ్ ఇంకో దాంట్లో విభూది, మొత్తం 4 అనమాట.
మా పూజ స్టార్ట్ అయిన ఒక 15-20 నిమిషాలకి అందుకుంది వర్షము. పిచ్చి వర్షం అసలు, రావాలనుకున్న వాళ్ళు కూడా ఆగిపోయారు. చాలా పెద్ద వర్షం పడింది ఈసారి మాత్రం. ఇంకా అందరూ ఆ వర్షంలో కూడా, అంత పెద్ద వర్షంలో కూడా చాలా డెడికేటెడ్గా పూజ చేస్తున్నారు అనమాట. అసలు కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు, మొత్తం కింద అంతా తడిచిపోయింది. టెంట్ లోపలికి వచ్చేసినాయి అనమాట వాటర్ అంతా. మేము నిల్చొనే పూజ అంతా కంటిన్యూ చేసాము. ఇంత నీట్గా చేశారు చూడండి, శివలింగం చుట్టూ డిజైన్ చేశారు. ఇది చూసారా పాలపింద, ఇది ఎప్పుడు నా మీదకి వస్తుందా అని భయం ఉందన్నమాట. అది మొత్తం పూజకి ఒక 5 minutes 7 minutes మొత్తం దానిలో తిరుగుతూనే ఉందన్నమాట. ఎవరిపైనకు వస్తుంది అది చూడ్డానికి కొంచెం పాములాగా ఉంటుంది కదా, అందుకే భయం వేస్తుంది దాన్ని చూస్తే. అమ్మయ్య ఫైనల్గా అది బయటకు అయితే వెళ్ళిపోయింది, ఇప్పుడు కొంచెం బెటర్. గ్రియాకి చాలా ఇంట్రెస్ట్ అనమాట, కొంచెం పూజ చేస్తుంటే చూస్తూ ఉంటుంది. ఫస్ట్ మేము స్టార్టింగ్ గణేష్ని తెచ్చినప్పటి నుంచి రావడం స్టార్ట్ చేసినాం అనమాట. సో డైలీ రావడం వల్ల గ్రియాకి మంచిగా అలవాటు అయిపోయింది. ఆ మంత్రాలన్నీ వింటూ దానికి హాయిగా అనిపిస్తుంది, ఆ టోన్ ఆ రిధమ్ అదంతా.
మహాగణాధిపతయే నమో నమః. హర మహారిదార్థ ఉపచారిక సపరార్థం చ కరిష్యే. పంచామృతాలు. హరిపతయే నమో నమః. హర మహారి వస్త్రాం ధారయామి. గంధం. గంధం స్వామి. దృశాం పుష్టాం గణేశిని ఈశ్వరీయం సర్వభూతానాం దామిహోక్పయే శ్రీమో మహాగణాధిపతయే నమో నమః. హర మహారి దివ్య శ్రీచందనం సమర్పయామి. పసుపు కుంకుమ ముక్కాకులాలు. అధోజాయాంగోచ ఆదిపూర్జః తతో విశ్వజగామృతో రాజనాయనే అవి తస్మాద్విరాజాయనే విరాజో ఆదిపూర్జః స జాతో అచ్చరిత్రః పద్భ్యామూలోమలుద్రః యత్పురుషేణ హవిందాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికా.
అమ్మ మనమైతే పొద్దున్న నుంచి పొద్దున దాకా పొగలు అంటావా కదా. ఏదో స్నానం చేసినాక కొద్దిగా మనం కూడా పూజ చేసుకున్నాక దేవుడికి పూజ చాలు.
వనస్పత్యోర్దివ్యైర్నానాగంధైः సంవిదా ఆగ్రేణ సర్వదేవానాం ధూపోయం ప్రతిఘ్నయామి ఇది ధూపమాగ్రాపయామి. ప్రత్యక్షాం దీపం దీపం చూపెట్టు.
సాధ్యం ద్రవది సంయుక్తం దక్షిణాయో విదప్యో గ్రహాణమంగళం దేవం.
అరే పూజ బాగా జరుగుతుంది అని అనుకునే లోపే గ్రియా స్టార్ట్ చేసింది. ఇంకా నిద్రకు వచ్చింది, ఫుల్ ఏడుస్తుంది అనమాట. ఇంకా కూర్చోడానికి ఇంకా ఫీడ్ ఇవ్వడానికి కూడా అక్కడ లేదు. కాసేపు మేనేజ్ చేయగలిగాం కానీ ఎక్కువసేపు మేనేజ్ చేయలేకపోయాం అనమాట. ఫుల్ ఏడ్చింది, ఇంకా అస్సలు తప్పలేదు మాకు, అక్కడ నుంచి వెళ్ళిపోయాము. ఫుల్ వర్షము.
మామయ్య చూసుకోడా?
మహన్యాసపూర్వక రుద్ర అభిషేచన పూజావహనం జగరిష్యే. అసే విష్ణోర్ విష్ణోర్ విష్ణు నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. శ్రీ మహాదేవ శ్రీ సామసదా ఆశ మే భగంచ మే ద్రవిణంచ మే యంతాయ మే దత్తంచ మే క్షేమచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సూజ మే ప్రసూజ మే తీరంచ మే లయంచ మే మృతంచ మే యక్ష్మంచ మే జీవాదుచ్చ మే దీర్ఘాయుత్తంచ మే నమిత్రంచ మే భయంచ మే శుభంచ మే శేనంచ మే సూజాయ మే విశ్వదాః.
పోయి పోయి ఏం కాదు పోయి.
అదో యా ఈశో దిక్తే హరే అస్మిన్ దేహినవ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమో హిరణ్యబాహవే సేనాం శరిశాంచ సుతాయ వ్యాయ వరాణామరయే నమో నమో. రోహితాయ సపదయే వృక్షాణాం పరయే నమో నమో. పరయే నమో నమో. కకుమాయ శంకినే సేనానాం పరయే నమో నమో. నిశంకినే ఈశులే నిష్కరణాం పరయే నమో నమో. పంచనే పరివంచనే స్థాయూనాం పరయే నమో నమో. కృష్ణే నేగరి గురుజ్ఞానోపనయే నమో నమో ఈశమత్తే దండ.
దానికి వచ్చిన ఇరిటేషన్కి నా రెండు కమ్మలు పీకి పడేసింది గ్రియా. నెక్స్ట్ ఇంకా తప్పలేదు, అంత పెద్ద వర్షం అయినా కానీ ఇంటి నుంచి తెప్పించుకున్నాం అనమాట. ఒక గొడుగు తెప్పించుకొని బాబాయ్తో వెళ్ళిపోయాము, గ్రియా వాళ్ళ బాబాయ్తో. ఇంకా నెక్స్ట్ ఇంతవరకే చూడగలిగాం పూజ, చాలా బాగా జరిగిందంట. ఇంకా నేను పులిహోర చేశాను అనమాట. ఆ వేడి వేడి పులిహోరని ఒక డబ్బాలో నొక్కితే శివలింగం షేప్ వస్తుంది. అది శివలింగం లాగా ఆ షేప్లో పెట్టుకొని పూజిస్తారంట. అది కూడా నేను చూడలేకపోయా, బాగా జరిగిందని చెప్పారు నెక్స్ట్ డే అందరూ. కానీ చాలా లేట్ అయిందంట, నిదానంగా చేశారంట పూజ. Thank you guys for watching this video. Next ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హకునా matata, don't worry, be happy.